హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీతో షేర్ చేసుకోబోయేది VIZAG water world అండి. మొత్తం అంతా వీడియో తీశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సమ్మర్లో ఇక్కడికి వచ్చారంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. వాటర్ కూల్ కూల్గా చాలా బాగుంటుంది. మొత్తం అంతా వాటర్ ప్రపంచం అండి. పిల్లలతోటి అలాగే ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వచ్చారంటే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అడ్రస్ వచ్చేసి PENDURTHI నుంచి రెండు కిలోమీటర్లండి. ఇప్పుడు మొత్తం మనీ ఎంత అవుతుందో మీకు చెప్తాను. పెద్దవాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ తీసుకుంటున్నారండి, చిన్నపిల్లలకైతే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. ఇంకా త్రీ ఇయర్స్ లో పిల్లలకైతే టికెట్ అయితే ఏం తీయనవసరం లేదండి. ఇదిగోండి, ఈ గేట్ పక్కనే టికెట్ కౌంటర్ అయితే ఉంది, అక్కడే మనం టికెట్ తీసుకోవాలి. ఇప్పుడైతే టికెట్ తీసుకున్నాము, లోపలికి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడి నుంచి లెఫ్ట్ తిరిగితే మనకి వాళ్ళు డ్రెస్సెస్ అయితే ఇస్తారండి. అక్కడ డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి మనం కంపల్సరీగా. డ్రెస్కి మనీ పే చేయాలండి, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అలాగే ఫోన్ తీసుకెళ్ళి వీడియోలు తీసుకోవాలని మనం అనుకుంటే వాటర్లో తడవకుండా వాటర్ ప్రూఫ్ది మనకి పౌచ్ ఒకటి ఇస్తారండి. వన్ ట్వంటీ రూపీస్ అయితే పే చేయాలి. ఆ పౌచ్ మనకి ఇచ్చేస్తారు ఇంకా. అలాగే ఇక్కడ చూసారు కదండి, లాకర్లు కూడా ఉన్నాయండి. లాకర్లు అయితే మన బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ట్యాగ్ వేస్తున్నారండి చేతికి. ఈవినింగ్ వరకు కూడా ఆ ట్యాగ్ తీయకూడదు, అలాగే ఉంచుకోవాలి. చిన్నపిల్లలకి స్నాక్స్ అది ఎలా చేస్తారండి, స్నాక్స్ తెచ్చుకోవచ్చు. అలాగే లంచ్ కూడా ఇక్కడ లోపల క్యాంటీన్ ఉందండి, అక్కడైతే చేయొచ్చు. లంచ్కి అయితే మనీ పే చేయాలండి. మొత్తం మనిషికి ఒక థౌజండ్ రూపీస్ అయితే అవుతుందండి. ఇక్కడికి మనం మార్నింగ్ వచ్చామంటే ఈవినింగ్ సిక్స్ వరకు కూడా ఎంజాయ్ చేయొచ్చు అండి. అన్ని విధాలుగా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వాటర్ అయితే ఇక్కడ ఉంటుంది. చిన్నపిల్లలకండి ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్నపిల్లలు అయితే పైనుంచి కిందకి జారారంటే వాటర్లోకి వస్తారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనం జారేవి పైనుంచి కిందకి ఒక ఐదు అయితే ఉంటాయండి. చక్కగా పైకెక్కి కిందకైతే జారామంటే వాటర్లోకి నైస్గా వచ్చేస్తాము. ఇక్కడ మనకి ట్యూబ్స్ మ్యాట్స్ ఇస్తారండి, అవి మనమే మోసుకొని వెళ్ళాలి. పక్కన స్టెప్స్ అయితే ఉంటాయి, పైకి వెళ్ళేసి చక్కగా కిందకి నైస్గా జారొచ్చు. మన ఓపికండి, ఎన్నిసార్లైనా సరే ఈ ట్యూబ్స్ మ్యాట్స్ మనమే మోసుకొని వెళ్ళి జారొచ్చు. మరి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే మనకైతే టైం ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని వాటర్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ డీజే సాంగ్స్ వింటూ చూడండి. Okay, bye bye.
D J Sai.
మన పరిస్థితి అంతే, మన పరిస్థితి అంతే.
ఓకేనా? ఓకేనా?